దేవన రమేష్ రెడ్డి గారు, గుత్తి వెంకటంపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారు. ఇదే బొల్లికొండ రంగనాథ స్వామి సన్నిధిలో ఇది రెండో ఆవు. చిలుమూరు కుమార్ రెడ్డి గారు, ఉప్పరపల్లి, ప్రొద్దుటూరు మండలం, ఇరువురు కూడా ఎక్కడ బండలాగుడు పోటీలు, మంచి పోటీలు ఎక్కడ జరుగుతున్నాయో కూడా నేను సైతం అంటూ ముందుకు వచ్చి కమిటీ వాళ్ళకు మేము ఇస్తామని చెప్పి ముందే తెలియజేసి అందజేస్తున్న కమిటీ వాళ్ళు అడగకున్నా కూడా ఇస్తున్నాడు. అటు ఆ విధంగా మహానంది పుణ్యక్షేత్రంలో ఒకటి అయిపోయింది, రెండో దానికి రెడీగా ఉన్నారు. అవధూత కొండయ్య స్వామి సన్నిధిలో రెండు గోమాతలు, అలాగే బొల్లికొండ రంగనాథ స్వామి సన్నిధిలో రెండు, అవలాంపల్లి గ్రామంలో కూడా ఆంజనేయ స్వామి సన్నిధిలో ఏర్పాటు చేసినటువంటి భూనారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా రెండు గోమాతలు ఇవ్వడం జరిగింది. వారికి ఆ యొక్క సర్వేశ్వరుడు పరమేశ్వరుడు ఆశీస్సులతో ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులు కూడా ఎల్లవెల్ల ఉండాలని కూడా ఆ యొక్క గోమాతలు. నందివల్లి గారు, గంగన్నపాలెం గ్రామం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. వారికి బహుమతితో పాటు ఆ గోమాతను కూడా అందజేస్తున్నారు. రైట్. పని పైన నిలబడుకుని.
Please like, share, subscribe and hit the bell icon.